ఒక మనుషుని జీవితంలో ఉన్న అంధత్వం తొలగి దేవుని మహిమను చూడగలగాలంటే నెంబర్ 1 దేవుని వాక్యం అనే ఉపదేశం, దేవుని నోట నుండి వస్తున్న జీవపు వాక్ అనే ఉమ్ము నేల మట్టివైన నీతో అణువణువున జీర్ణించుకుపోవాలి. జీర్ణించుకుపోయిన నీవు అదే ఒక అభిషేకమై, నీవు పరిశుద్ధాత్మతో సమ్మిళితమైన అనుభవమే నీకు అభిషేకముగా పూయబడాలి. ఆమెనే చెప్పండి. ఈ రెండు చేశాడు. ఉమ్మి వేశాడు, బురద చేశాడు, అది అతనికి పూశాడు. అంటే ఆ వాక్యము ఇతడు కలిసిపోయినప్పుడు దాన్నే అభిషేకంగా ఆయన పూశాడు. ఇప్పుడు అది అతని మీద ఉంది. ఎతని మీద ఉంది? ఏ అభిషేకం ఉంది? పూసింది ఏది? మట్టి ఉమ్మి, మట్టి ఉమ్మి. ఈ మనుషుడు, ఈ గుడ్డివాడైన ఇతడు దేవుని వాక్యం మిళితమైన అనుభవమే అతని మీద పూయబడి ఇప్పుడు అతని మీద పనిచేస్తున్నది. హల్లెలూయా. అతని మీద పనిచేస్తుంది. నీలో పనిచేసేది దేవుని వాక్యమే. నీ వాక్యము నీతో సమ్మిళితమైనప్పుడు అది నీకు అభిషేకముగా పూయబడుతుంది. ఆ అభిషేకం ఏమి చేస్తుందో తెలుసా? ఎక్కడెక్కడైతే నిర్జీవమైన స్థితి నీలో ఉందో, దేవుణ్ణి చూడలేని అంధత్వం ఉందో, వాక్యములోని నా ధర్మశాస్త్రంలోని రాయబడిన ఆశ్చర్యకరమైన సంగతులు చూడలేని అంధత్వం ఉందో, అక్కడ చనిపోయిన నిర్జీవమైన ప్రతిదానికి అది ఒక అభిషేకమై పనిచేయటం మొదలు పెడుతుంది. ప్రభు అన్నాడు, అది పూసిన తర్వాత ప్రభు చెప్పిన మాట ఏంటో తెలుసా? నీ వెళ్ళి
సిలోయము
సిలోయమను కోనేటికెళ్ళి
అందులో కడుక్కోమని చెప్పాను.
అందులో కడుక్కోమన్నాడు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఎక్కడ కడుక్కోమన్నాడు? మరి ఇక్కడ ఉమ్మి వేసి బురద చేసి బురద పూసి ఏ చేయలేడు అద్భుతం. మళ్ళీ ఇప్పుడు అంటాడు, నువ్వు వెళ్ళి సిలోయమను కోనేటి దగ్గరికి వెళ్ళి కడుక్కో. సిలోయమను కోనేటి దగ్గరికి వెళ్ళి కడుక్కో. సిలోయమను కోనేటి దగ్గరికి వెళ్ళి కడుక్కో అన్నాడు. సిలోయము అనే మాటకు అర్థం ఏంటంటే పంపబడినవాడు. ఒక మాట చెప్తానేనండి, మనం ఆరాధిస్తున్న ప్రభువైన యేసుక్రీస్తు మన కొరకైన విమోచనకర్తగా, రక్షకునిగా మన కొరకు తండ్రి చేత పంపబడ్డాడు. ఆయన తండ్రి చేత పంపబడిన ప్రభువు మనకేం నేర్పిస్తున్నాడు? సిలోయము అనే మాటకు అర్థం పంపబడిన వాడు. అంటే తండ్రి మన కొరకు ఒక రక్షకునిగా తన అద్వితీయ కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తుని మన కొరకు ఈ లోకానికి పంపాడు. ఆ ప్రభు అయిన యేసుక్రీస్తు వలన మనం నేర్చుకోవాల్సింది ఏముంది? మరణము పొందునంతగా తండ్రికి విధేయత చూపాడు. పంపబడిన వాడు మనకు నేర్పిస్తున్న సత్యమేంటో తెలుసునా? మన కొరకు రక్షకునిగా, విమోచకునిగా పంపబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకు నేర్పుతున్న మాట ఏంటో తెలుసా? అతడు శ్రమల వలన విధేయత నేర్చుకుని హెబ్రీ పత్రిక 9వ అధ్యాయంలో ఉంది. ఎంతగా విధేయత చూపాడంటే ఫిలిప్పీ పత్రిక 2వ అధ్యాయము 15, 17 వచనాల ప్రకారం మరణము పొందునంతగా తండ్రికి పంపబడిన ప్రభు అయిన యేసుక్రీస్తు మరణము పొందునంతగా తండ్రికి. ఇప్పుడు ఈ గుడ్డివాడు చూపు పొందాలంటే ఆదాము స్వభావమును బట్టి అంధత్వంతో నింపబడి దేవుని మహిమను చూడలేని గుడ్డివాడైన ఈ మనుష్యుడు ఆ గుడ్డితనం పోయి దేవుని మహిమ ఔన్నత్యాన్ని చూడగలగాలంటే ఇతని మీద శాపగ్రస్తమైన స్థితితో అంధత్వంతో నింపబడిన ఇతని మీద దేవుని వాక్ పనిచేయాలి. ఆ వాక్ అతనితో మిళితమైపోయి అతడు వాక్యం, అతడు వాక్యం సమ్మిళితమైపోవాలి. ఆ వాక్యం అతడు విన్న వాక్యమే అతని మీద అభిషేకముగా పూయబడి ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క మహిమ గురించి వారికి నేర్పించాలి. అంతేకాదు, అతడికి ఆ ఉమ్మి పూయబడి వాక్యము ఎవని మీదైతే పడిందో, దేవుని నోటి నుండి వచ్చిన వాక్, ఉమ్ము అనే వాక్ ఎవరి మీద పడిందో, ఆ వాక్యము చేత ఎవరు సమ్మిళితమైపోయారో అతడు ఏం చేయాలో తెలుసా? విధేయత చూపాలి. చెప్పండి హల్లెలూయా. పంపబడిన వాడు సిలోయమని కోనేరు ఏమి నేర్పుతుంది? అదుగో పంపబడిన వాడు, నీ కొరకు రక్షకునిగా విమోచనిగా పంపబడిన వాడు ఎవరైనా తండ్రితో సమాన స్థాయి, సమాన మహిమ, సమాన వైభవం కలిగిన వాడై ఉండి నీ కొరకు రక్షకునిగా విమోచకుడిగా పంపబడ్డాడు. పంపబడిన ఆయన శ్రమలను అనుభవించి తండ్రికి విధేయత కనుపరిచాడు. ఎంతగా విధేయత కనుపరిచాడంటే సిలువ మరణము పొందినంతగా, అత్యంత ఘోరాతి ఘోరమైన నీచాతి నీచమైన మరణము పొందినంతగా తండ్రికి. సిలోయం మనకు నేర్పిస్తున్నది ఏంటి? విధేయత. వాక్యము ఎవరితో సమ్మిళితమైందో దేవుని వాక్యము ఎవరితో సమ్మిళితమైందో, దేవుని వాక్యము నీ మీద పడినప్పుడు ఆ వాక్యముతో నీవు, నీవు వాక్యముతో, వాక్యముతో నీవు, ఉమ్మి మట్టితో, మట్టితో ఉమ్ము, రెండు కలిసిపోవాలి. అలా నీవు దేవుని వాక్యం సమ్మిళితమైపోయి నీ ప్రాణాత్మ శరీరంలో మూలుగుల్లో చొరబడుతూ దేవుని వాక్యమే నీ మీద అభిషేకముగా పూయబడిన తర్వాత ఆ వాక్యము నీతో చెబుతుంది, వెళ్ళు అని. ప్రభువుని పంపినట్టు నీకు పంపుతుంది. అబ్రహామా, నీ బంధువుల యొద్ద నుండి, నీ దేశము నుండి నువ్వు బయలు వెళ్ళు. పంపలేదు అబ్రహాముని? మన పితరుడు మొదటివాడు అబ్రహామేగా. ఆ మొదటి వాడైన అబ్రహాము పంపబడితే వెళ్ళాడుగా. అతని కన్నులు తెరవబడినప్పుడేగా పునాదులు కలిగిన పట్టణాన్ని చూశాడు. యేసయ్య ఏమన్నాడు? యేసయ్య ఏమన్నాడు? నా దినమును చూడవలెనని అబ్రహాము ఎదురు చూశాడు, ఆ దినమును చూశాడు అన్నాడు. యేసుప్రభు వారికి అబ్రహాముకి ఎన్ని సంవత్సరాలు తేడా అండి? 4000 సంవత్సరాలు తేడా. అన్ని వేల సంవత్సరాలు అబ్రహాం తర్వాత 4000 సంవత్సరాలకు పుట్టినవాడు ప్రభు యేసుక్రీస్తు. మరి యేసయ్యని ఎప్పుడు చూశాడు? అప్పుడే చూడగలిగాడు. అప్పుడే అదైన కన్నులు నా దినమును చూడవలెనని మీ పితరుడైన అబ్రహాం ఆశపడ్డాడు. ఆ దినమును చూసి ఆనందించాడు అంటాడు. ఆ మాటకేగా యూదులకి పిచ్చెక్కిపోయింది. ఈయనేమో నిన్నగాక మొన్న పుట్టినోడు, ఆయన చూడటం ఏంటి, ఈయన ఏం చెప్తున్నాడు రా, అర్థం కావట్లేదు అనేక పగబట్టింది. యేసయ్య పుట్టక మునిపే, శరీరమును దాల్చుకోక మునిపే మన పితరుడైన అబ్రహాము ఆయనను చూస్తున్నాడు. పునాదులు కలిగిన పట్టణాన్ని చూశాడు. ఎలా చూశాడు? అతని కన్నులు పంపబడ్డాడు. వెళ్ళు, నేను నీకు చూపించబో దేశానికి వెళ్ళు. పంపబడ్డాడు, వెళ్ళిపోయాడు. విధేయత చూపాడు. నీకొక్కడే ఉన్న కుమారుణ్ణి దహన బలిగా అర్పించు. విధేయత చూపాడు. అతని కన్నులు తెరవబడ్డాయి. కొన్ని సంవత్సరాలుగా, నెలలుగా రక్షింపబడి ఇప్పటికే 15, 20, 30 సంవత్సరాలు అయిపోయిన నీవు ఎప్పుడైనా దేవుని వాక్యానికి విధేయత చూపావా? సిలోయం అంటే అదే కదండి. పంపబడిన వాణ్ణి మనకు చూపిస్తుంది సిలోయం. ఆ పంపబడిన వానిలో మనం నేర్చుకోవలసింది ఒకటే, అనుభవమున విధేయత, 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 విధేయత. పంపబడిన వాడు.
అలా భక్తుల జీవితం ఎంతమందిని చూసుకోవాలి. మీరు వెళ్ళండి, సర్వలోకానికి వెళ్ళండి అంటే వెళ్ళిపోయారు. పేతురుతో, పౌలయ్య గారితో, నువ్వు దమస్కు పట్టణంలోనికి వెళ్ళి అక్కడుండు, అక్కడ నువ్వేం చేయాలో అక్కడ నేను చెప్తా అంటే దమస్కు పట్టణంలోకి వెళ్ళాడు. ప్రభు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి, ఏది చేయమంటే అది చేయటానికి విధేయత చూపాలి. పంపబడిన వాడు సిలోయమని కోనేరు మనకు నేర్పుతున్న మాట ఏంటో తెలుసా? పంపబడిన వాడిని చూయిస్తుంది సిలోయం. నీ కొరకు పంపబడిన ప్రభువైన యేసుక్రీస్తు సిలువ మరణము పొందినంతగా విధేయత చూపితే, దేవుని వాక్యానికి, ఉపదేశ క్రమానికి, ఒక దైవ సేవకునిగా నీ ఆత్మీయ తండ్రి అంగలార్పుకు, ఉపదేశ క్రమానికి నీవు ఎంతవరకు విధేయత చూపగలుగుతున్నావు? పంపబడిన వాని అనుభవం నీకుందా? లేకపోతే ఎన్నటికీ నీ గుడ్డితనం పోదండి. గుడ్డిదాని కానీ బతికేస్తావు, గుడ్డోడు కానీ బతికేస్తావు. నువ్వు దేవుని చూడలేవు. దేవుని వాక్యములో ఉన్న ఆశ్చర్యకరమైన సంగతులు నీకు అర్థం కావు. నీ కనులు తెరవబడాలంటే దేవుని వాక్యం అనే ఉమ్మి, జీవవాక్యమని ఆయన నోట నుండి వస్తున్న మాట అనే ఉమ్మి నేల మట్టి అయిన నీ మీద పడి, నేల మట్టినైనా నిన్ను బురద బురద చేసి ఆ వాక్యము నీలో అనువనువన జీర్ణమైపోవాలి. అదే నీకు అభిషేకంగా పూయబడి అనువనువన వాక్యమే నీలో అదే అభిషేకమైన నీ మీద పని చేయాలి. అంతేకాదు, సిలోయమనే కోనేటికెళ్ళి కడుక్కోవాలి. సిలోయమనే కోనేరు విధేయతను చూపుతుంది, పంపబడిన వాడిని చూపిస్తుంది. ఆ పంపబడిన వాని జీవితం మొత్తాన్ని పరిశోధించి యోబోయ్ పౌలయ్య గారు అంటాడు, విధేయత అన్నాడు. యేసయ్యకి పెట్టిన పేరేంటి? విధేయత. అంతే. విధేయత చూపినప్పుడే కదండి గెహజీ అతని దేహం పసిపిల్లవాని వలె మారింది. నువ్వు ఎంతకాలం విధేయత చూపిపోయినా నీ కళ్ళు తెరవబడవు బిడ్డ. నీ కళ్ళు తెరవబడాలంటే విధేయత. అదే పంపబడిన వాడు. సిలోయం నేర్పుతున్న మాట అదేనండి. అక్కడికి వెళ్ళి ఏం చేయమన్నాడు? సిలోయం అనేది పంపబడిన వాడిని చూస్తుంది. ఆ సిలోయం అని కోనేరు విధేయత నేర్పుతుంది. అర్థమైందన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి. అక్కడికి వెళ్ళి ఏం చేయాలి? అనండి, అనండి, కడుక్కోవాలి. ఎక్కడ? సిలోయమను కోనేటిలో ఉన్న నీళ్లతో.